తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా దాదాపు అన్ని లీడ్స్ మన చేతిలో ఉన్నాయి. ఇందులో కేవలం మెదక్లో మాత్రమే లీడ్ అనేది ప్రతి రౌండ్కు మారుతుంది. ఒకసారి కాంగ్రెస్, ఒకసారి ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ లీడ్లో ఉంది, ఏడు వందల తొంభై తొమ్మిది ఓట్ల లీడ్. ఆ లీడ్ అనేది చాలా నెగ్లిజిబుల్, ఏమైనా కావచ్చు అది. దాన్ని పక్కన పెడితే కంటోన్మెంట్లో ఐదు వేల లీడ్లో కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారు, గతంలో మీ అభ్యర్థి అయిన బీజేపీ శ్రీ గణేష్. సికింద్రాబాద్ పార్లమెంట్లో ఇరవై రెండు వేల మెజార్టీలో కిషన్ రెడ్డి ఉన్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఆరవ రౌండ్ పూర్తయింది. ఖమ్మం ఖమ్మంలో కూడా హైయెస్ట్ మెజార్టీ మనం స్క్రీన్ పై చూస్తున్నాం. రామసహాయం రఘురాం రెడ్డికి రెండు లక్షలకు పైగా, అంటే అందరూ ఊహించిందే ఖమ్మం అనేది అన్ని సీట్లు క్లీన్ స్వీప్ అయినాయి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు రెండు లక్షల పైగా మెజార్టీ రామసహాయం ఆయనకు వచ్చింది. నామనాగేశ్వరరావు కేవలం లక్ష అరవై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. కరీంనగర్లో కూడా బండి సంజయ్కి డెబ్బై ఆరు వేల లీడ్ వచ్చింది ఆరో రౌండ్ పూర్తయ్యేసరికి. పెద్దపల్లిలో కూడా టఫ్ ఫైట్ ఉంటుందని అనుకున్నారు, అక్కడ కూడా ఫిఫ్త్ రౌండ్ తర్వాత కాంగ్రెస్ అభ్యర్థికి ఇరవై ఐదు వేలకు పైగా లీడ్ ఉంది. వరంగల్ కొంచెం టఫ్ ఫైట్ నడుస్తుంది. కడియం కావ్యకు ఎనిమిది వేల ఐదు వందల ఓట్ల లీడ్లో ఇప్పుడు నాలుగో రౌండ్ అయిపోయింది, ఎనిమిది వేల లీడ్లో ఉంది. మహబూబాబాద్ కూడా దాదాపు క్లియర్ పిక్చర్, నాలుగో రౌండ్కే అరవై ఆరు వేల లీడ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ దాదాపు గెలుపు ఖాయమే. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పార్లమెంట్ పరిధిలో కూడా అక్కడ కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు చాలా సుస్పష్టంగా ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తయింది, అరవై నాలుగు వేల లీడ్లో ఉంది కాబట్టి అక్కడ కూడా గెలిచే ఛాన్స్ క్లియర్ అయిపోయినట్టే. జహీరాబాద్లో పన్నెండు వేల లీడ్లో ఉంది, ఇక్కడ కొంచెం అటు ఇటు మారుతుంది. ఐదవ రౌండ్ ముగిసేసరికి చూడాలి బీజేపీ ఇక్కడ ఏమైనా పుంజుకుంటుందా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. మల్కాజిగిరి కూడా బీజేపీ గెలుపు దాదాపు ఖాయమైంది, అక్కడ లక్షకు పైగా లీడ్లో ఈటెల రాజేందర్ అక్కడ ముందు ముందంజలో ఉన్నారు. హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా మూడు రౌండ్లలో కూడా ఎంఐఎం లీడ్లో ఉంది, ఎంఐఎం అక్కడ దాదాపు గెలిచే అవకాశాలు స్పష్టంగానే ఉన్నాయి. ఖమ్మం పార్లమెంట్ స్థానం ఇంతకుముందే మనం చెప్పుకున్నప్పుడు రఘురాం రెడ్డి, Ramasahayam Raghuram Reddy రెండు లక్షలకు పైగా లీడు, దాదాపు అదే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక లీడ్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. రెండు లక్షలకు పైగా లీడ్ రామసహాయం రఘురాం రెడ్డికి ఉంది. ఇక మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ అనేది కొంచెం టఫ్ ఫైట్ నడుస్తుంది. అందరూ అనుకున్నట్టే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య, బీజేపీ మధ్య, బీఆర్ఎస్ అక్కడ థర్డ్ ప్లేస్కి పరిమితం అయిపోయింది. అరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మాత్రమే ఓట్ల లీడ్లో డీకే అరుణ, బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ప్రస్తుతం ఉన్నారు, అక్కడ మారొచ్చు కూడా. మెదక్ పార్లమెంట్లో మనం ఇంతకుముందే చెప్పుకున్నాం ఎనిమిది వందలు ఏడు వందల తొంభై తొమ్మిది లీడ్ బీఆర్ఎస్ ఉంది, అది కూడా మారే అవకాశం ఉంది. నిజామాబాద్ కూడా దాదాపుగా గెలుపు దిశగానే అరవింద్ వెళ్తున్నారని చెప్పొచ్చు. ఐదో రౌండ్ పూర్తయ్యేసరికి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల లీడ్లో ధర్మపురి అరవింద్ ఉన్నారు, అది కూడా గెలుపు దిశగా వెళ్తున్నట్లే. నాగర్ కర్నూలులో టఫ్ ఫైట్ నడుస్తుంది బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య, అక్కడ ఏడు వేల నలభై ఎనిమిది ఓట్ల లీడు, మూడు రౌండ్లు పూర్తయ్యాయి. మూడు రౌండ్ల తర్వాత కూడా మల్లురవి ఆధిక్యంలోనే కొనసాగుతున్నారు. మూడు రౌండ్లలో కూడా మల్లురవి ఆధిక్యం స్వల్పంగా ఉంటూ వచ్చింది ప్రతి రౌండ్లో కూడా. ఇక నల్గొండ నల్గొండ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇది కూడా భారీ లీడ్. పదకొండవ రౌండ్ ఫలితాలు దాదాపు నల్గొండ చాలా క్విక్గా జరుగుతుంది కౌంటింగ్. అక్కడ పదకొండు రౌండ్లు అయిపోయేసరికి Ramasahayam Raghuram Reddy కంటే అత్యధిక లీడ్లో రెండు లక్షల తొమ్మిది వేల లీడ్లో మనకు అక్కడ రఘువీర్ రెడ్డి కనిపిస్తున్నారు. ఖమ్మం నల్గొండ ఈ రెండు మొన్నటి ఎన్నికల్లో కూడా అక్కడ ఏడు అంటే ఖమ్మం పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు, నల్గొండ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా బి కాంగ్రెస్ పార్టీ గెల్ గెలిచింది కాబట్టి అక్కడ ఇదే లీడు, ఊహించిన లీడే ఇది. చేవెళ్లలో మాత్రం కొండా విశ్వేశ్వరరెడ్డి మంచి లీడ్లోనే ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మూడో రౌండ్ పూర్తయ్యేసరికి బీజేపీకి నలభై ఆరు వేల ఆధిక్యం ఉంది. ఇప్పుడున్న లీడ్లలో నాగర్ కర్నూలు ఒక్కటి కొంత టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ అక్కడ ఏం జరుగుతుందో చూడాలి. అదేవిధంగా మెదక్, ఈ రెండు అక్కడ, ఎందుకంటే రెండు స్థానాల్లో కూడా బీఆర్ఎస్ బలంగా ఉంది. అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలులో, ఇక్కడ మెదక్లో వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి కూడా సంస్థాగతంగా బలం ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు పరిధిలో కేవలం మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి మైనంపల్లి రోహిత్ గెలిచారు. మిగిలిన ఆరు సెగ్మెంట్లలో, ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా బీఆర్ఎస్ గెలిచింది కాబట్టి మెదక్లో ఇలాంటి ఫలితం ఉంది. మెదక్, నాగర్ కర్నూలు మినహా దాదాపు మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మెదక్ ఈ మూడిట్లో మాత్రమే చివరి వరకు ఏం జరగబోతుందనే ఉత్కంఠ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా స్వల్ప లీడ్ ఉంది ఎవరికున్నా, బీజేపీ అభ్యర్థి డీకేఆర్నకు మహబూబ్ నగర్లో ఉన్న, నాగర్ కర్నూలులో మల్లు రవి కాంగ్రెస్ అభ్యర్థికున్న, మెదక్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికున్న స్వల్ప లీడ్ ఉంది కాబట్టి ఆ లీడు మారే అవకాశం ఉంది.